హలో అండి, హాయ్. ఈరోజు నేను చింతాకు పచ్చడి చేశానండి. అంటే చింత చిగురు పచ్చడి అనమాట. నేను చాలా ఏళ్ళ తర్వాత చేశానండి. ఇది మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. నేను ఏ విధంగా చేశాను, ఏమేమి వేసాను అనేది మీకు చూపిస్తానండి. ఇది ఎప్పటికప్పుడు చేయాలనుకుంటున్నాను, వీడియో చేయలేకపోయానండి, ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా కళాయి పెట్టేసుకున్నాం, 2 గరిటెలు ఆయిల్ వేసుకున్నామండి మనం. ఆయిల్లో ఒక 2 స్పూన్లు మినపప్పు, ఒక 3 స్పూన్ల వరకు వేరుశెనగ గుళ్ళు వేసాను, ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు వేసానండి, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసాను. ఇవి కాస్త దోరగా వేయించుకోవాలండి. ఈ పచ్చడికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇవి సిమ్లోనే ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. అయితే ఈ చింతాకు వల్ల ఉపయోగాలు చెప్తానండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. చింతాకు పచ్చడి తింటే జీర్ణక్రియ చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఆహారాన్ని సులభంగా జీర్ణం చేయటంలో సహాయపడుతుందండి. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది కాస్త దోరగా వేగింది కదా, ఇదిగోండి ఒక 2 గుప్పెళ్ళ వరకు ఎండుమిర్చి అండి. అయితే ఇంకా కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి. నేనైతే ఒక గిన్నె వేసాను అనమాట. ఇంకా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. విటమిన్ సి ఇలాంటివి చాలా ఉంటాయండి ఇందులో. శరీరానికి రోగ నిరోధక శక్తి పెంచుతుంది, రక్తహీనతని నివారిస్తుంది, శరీరంలో మలినాలను తొలగిస్తుంది. ఇవి సిమ్లోనే ఉంచుకొని వేయించుకోవాలండి. మనకి ఎండుమిర్చి తొందరగానే కలర్ మారుతాయి కాబట్టి. చూసారు కదా, కలర్ మారిని. విడిగా కూడా వేయించుకోవచ్చండి. నేనైతే రెండు ఒక దాంట్లోనే వేసాను. ఇదిగోండి, ఇది చూడండి, చింత చిగురు అనమాట. ఇది కడిగేసానండి చింత చిగురుని. చాలా లేత చిగురు, చాలా పుల్లగా ఉంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. దీంతో పప్పు చేసుకోవచ్చు, పప్పు చారు చేసుకోవచ్చు, పచ్చడి, పులిహోర అవన్నీ చేసుకోవచ్చు. నేను అన్నీ చేస్తుంటాను కానీ చాలా ఏళ్ళు అయిందండి ఇవి చేయక. ఇంకా చేస్తాను. ఈరోజైతే చింతాకు పచ్చడి చేద్దామని చేశానమాట. ఇది పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి. ఈ ఆకు తొందరగానే మగ్గుతుంది అనమాట మనకి గోంగూరలాగే.
అయితే మనం ఈ ఆకుని కడిగాం కదా, ఈ కడిగినప్పుడు ఇలా మగ్గుతున్నప్పుడు ఇందులో నుంచి నీళ్లు ఊరుతాయండి. ఆ నీళ్లు మరీ మరిగే వరకు ఉంచకూడదు, కాస్త నీళ్లు నీళ్ళుగానే ఉంచాలండి. లేకపోతే పచ్చడి గట్టిగా అవుతుంది. గట్టిగా అయితే బాగోదండి. కొంచెం పచ్చడి లూజ్గానే ఉండాలి. కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉన్నప్పుడే మనం దింపేసేయాలన్నమాట. ఇది లేత చిగురు కాబట్టి ఊరికనే మగ్గుతుంది. అలాగే ఈ చింతాకు నోటి దుర్వాసన వస్తుంది కదా చాలామందికి, ఆ దుర్వాసన రాకుండా కూడా ఉంటుందంటండి. దుర్వాసనని పోగొడుతుందనమాట. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి దీనివల్ల, ఈ ఆకు తీసుకోవటం వల్ల. ఇది మనకి సంవత్సరంలో ఒక్కసారే దొరుకుతుంది కదా. చూసారు కదా, మనం ఇంకా దింపేసాము. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలండి. అంటే ఇది రోట్లో నూరుకుంటే బాగుంటుందండి. అయితే నా దగ్గర రోల్ లేదు, నేను మిక్సీలోనే వేస్తున్నాను. రోలు ఉన్న వాళ్ళు తప్పకుండా రోట్లో నూరుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇవి పచ్చి నువ్వులండి. కావాలంటే ఎండుమిర్చిలోనే వేసి వేయించుకోవచ్చు, కాకపోతే ఇవి ఊరికనే మాడిపోతాయని చెప్పేసి నేను లాస్ట్లో వేస్తున్నాను. అలాగే 10 వరకు వెల్లుల్లి రెమ్మలు, మనం తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే ఇది పులుపు ఉంటుంది కాబట్టి తగినంత ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న చింత చిగురు అనమాట. ఇదిగోండి, నీళ్ళతోనే వేసేస్తున్నామండి. ఎందుకంటే ఈ నీళ్ళు వేయకపోతే గట్టిగా అయిపోతుంది పచ్చడి. మరీ గట్టిగా అయితే బాగోదండి, కొంచెం లూజ్గా ఉంటే కూడా అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ చిగురు వేసిన తర్వాత మెత్తగా పేస్ట్ చేసుకోకూడదు, కొంచెం కచ్చాపచ్చాగా అదిగోండి చూడండి, ఈ విధంగా చేసుకొని మనం తాలింపు వేసేసుకుందాం. చూసారు కదా, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపులు వేసి తాలింపు అయితే వేసేసుకున్నాం మనం. చూసారు కదా, పచ్చడి చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అసలు చింత చిగురు పచ్చడి అంటేనే చాలామందికి నోట్లో నీళ్ళు ఊరిపోతాయి అనమాట. చాలా ఏళ్ళ తర్వాత నేను కూడా చేశాను. అన్నంలోకి చాలా బాగుంటుంది.